నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక ఎర్రచందనం తోటలో ఉన్నాం. ఎర్రచందనం చెట్లు దాదాపు 9-10 సంవత్సరాలుగా ఇక్కడ పెంచుతున్నారు. చాలా పెద్ద ఎత్తున ఒక అడవి మాదిరిగా ఈ చెట్లని పెంచుతున్న రైతు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో Mahabubnagar జిల్లా, ప్రస్తుత Wanaparthy జిల్లాలోని కొత్తకోట మండలంలో ఉన్న మిరాస్పల్లి గ్రామం ఇది. మనతో పాటు రైతు కొండారెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ అనేక రకాల పంటలు పండిస్తున్నారు. వారితో మాట్లాడదాం. ఈ ఎర్రచందనం సాగులో వారికి ఉన్న అనుభవం ఎలా ఉంది, ఎంతెంత దూరం వేసుకొని చెట్లు పెంచుతున్నారు, చాలా చెట్లు ఏపుగా పెరిగాయి, కొన్ని చెట్లు నార్మల్గా పెరిగాయి, ఎందుకు ఆ విధంగా జరిగింది, అదేవిధంగా ఈ చెట్లను పెంచే క్రమంలో వాళ్ళు తీసుకున్న చర్యలు ఏమిటి అనే పూర్తి స్థాయి సమాచారం వారితో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఎన్ని సంవత్సరాలుగా ఎర్రచందనం పెంచుతున్నారు మీరు?
నేను 2014-15 మధ్యలో 2014 సెప్టెంబర్ అక్టోబర్లో ఈ ఎర్రచందనం మొక్కలు నాటిన సార్.
10 సంవత్సరాలుగా వస్తుంది. అంటే 2024లో ఉన్నాం మనము, దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు.
ఆహా, ఎంత భూమిలో వేసుకున్నారు ఈ ఎర్రచందనం మొత్తము?
ఒక ఎకర పొలంలో ఇక్కడ వేసిన, మిగతా అంతా గెట్ల పోంటి నట్ల పోంటి మొత్తం టోటల్గా ఓవరాల్గా ఒక 1000 మొక్కలు నాటుకున్నా సార్. నేను వేసుకున్నా
ఒక 1000 మొక్కలు వేసుకున్నారు. అంటే ఇక్కడనేమో పూర్తిగా ఒక ఎకరంలో మొత్తం అంతా ఈ చెట్లే వేసుకున్నారు, మిగిలిన మీ భూమి అంతా వ్యవసాయ భూమి చుట్టూ
ఈ ఎర్రచందనం చెట్లు వేసి గెట్ల పొంటి నట్ల పొంటి వేసుకున్నా సార్.
ఆహా, అట్లా 1000 చెట్లు వేసుకున్నారు. ఈ ఎకరంలో ఎన్ని మొక్కలు పట్టి ఉంటాయి?
1000 చెట్లు ఎకరంలో ఒక 450 నుంచి 500 మొక్కలు వచ్చేసినాయి.
500 ఏమో ఇక్కడ వేసుకున్నారు, మిగిలిన 500 చుట్టూ వేసుకున్నారు.
చెట్లు గట్ల పొంటి నట్ల పొంటి వేసేసుకున్నాం సార్.
ఆహా, ఇప్పుడు ఎంతెంత దూరం తీసుకున్నారు సార్? ఇది వరుసకు వరుసకేంది,
వరుసకు వరుసకు మధ్య దూరము 6 ఫీట్లు, ఇద్దరు వరుస సాలుకు సాలు మధ్య వరుసకు ఇట్లా మధ్య 6 ఫీట్లు, మొక్కకు మొక్కకు మధ్య డిస్టెన్స్ 6 ఫీట్లు, ఎటు చూసినా 6 ఫీట్లు 6 ఫీట్లు.
ఏది మన ఇద్దరి మధ్యన ఇప్పుడు 6 అడుగుల దూరం, 6 ఫీట్లు, ఎటు తీసినా 6 ఫీట్లు. అంటే ఇవి ఏపుగా పెరుగుతాయి, అడవి మాదిరిగా ఫారెస్ట్ ట్రీస్ కదా.
అవును సార్.
ఇంత దగ్గర స్థలం సరిపోతుందా వీటికి? ఇది ఇంకా దూరం వేసుకోవాల్సి ఉండేనా?
అంటే నేనేమనుకున్నా సార్ అంటే ఈ చెట్లకి ఇంత డిమాండ్ ఉంది, ఈ మొక్కలు నాటుదాం, మన ప్రాంతంలో వస్తావా రావా. మనం ఆనాడు చెట్లను పెంచినప్పుడు ఎంతనో దూరం ఎక్కడో ఎక్క చేసి అటవీలో చూస్తుంటాం మనం ఎక్కడున్నా కానీ మొక్క మొక్క 2 ఫీట్లు ఉండొచ్చు, 10 ఫీట్లు ఉండొచ్చు, 20. నేనేందంటే ఒక సిస్టమ్ పెట్టుకొని 6 ఫీట్లు ఒకటి నాటుదాము ఈ మొక్కను, ఈ మొక్కలు ఇది వస్తుందా రాదని ఒక ఉద్దేశంతోన 6 ఫీట్లను ఒక డిస్టెన్స్కి తీసుకొని మొక్కలు నాటడం జరిగింది సార్.
ఆహా, మొక్కలు అయితే మీరైతే ఇంకా సరే ఏదో వస్తుందో రాదో తర్వాత సంగతి కానీ రాసుకున్నారు, నాటినారు.
తర్వాత సంగతి మొక్క అయితే నాటాలి.
పర్లేదా? మీరు అనుకున్న చూసినట్టుగా పెరుగుతున్నాయా బాగానే? కొన్ని ఏమో పెరగలేదు సైజు, కొన్ని ఏమో బాగా పెరిగినాయి.
నేను అనుకున్న దానికంటే కొన్ని చెట్లు బాగా వచ్చినాయి సార్. అసలు చాలా బ్రహ్మాండంగా. నేను ఎందుకంటే 8-9 సంవత్సరాలలో 9-10 సంవత్సరాల్లో ఈ స్థాయిలో వచ్చినామంటే ఇప్పుడు ఇది అసలు దీనికి చాలా, దీని లైఫ్ అనేది ఒక 30-40 సంవత్సరాలు సార్.
అవును, ఇప్పుడు అట్లాంటివి కానీ ఇట్లాంటివి కానీ బాగా వచ్చినాయి.
అసలుకి ఇది
30-40 సంవత్సరాలు పెంచాల్సి ఉంటుంది మొత్తం దాంట్లో.
పెంచాల్సి వచ్చేసింది. మనం ఏదో ఇప్పుడే పెంచేసి అలా వచ్చేసి నీళ్లు పెడతాము పొటాష్ పెడతాం అనేది న్యాచురల్. ఇది అటవీ మొక్క, అటవీ లేకనే పెంచాలనే ఒక ప్రథమ కాన్సెప్ట్తో నేను ఇక్కడ పనిచేసిన సార్ దీన్ని.
ఆహాహా, ఓకే, అట్లా పెంచుకుంటూ వస్తున్నారు. అంటే కొన్ని అయితే మంచిగా పెరిగినాయి, కొన్ని మాత్రం సరిగా పెరగనట్టున్నాయి.
చాలా సార్ కొన్ని పెరగలేదు. దాంట్లో చేసింటే 50% అట్లా వచ్చింది.
ఇప్పుడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
ఇప్పుడు అట్లా అనుకుంటే అది వేసిన మొక్క లేకుంది, 1 year 2 years మొక్క లేకుంది.
అవును, అది అసలు పెరగలేదు.
ఇవి చూడండి ఇట్లా మొక్కలు అంటే 50 ఇట్లా ఉన్నాయి, 50% ఇట్లా ఉన్నాయి, 50% అట్లా ఉన్నాయి.
ఆహాహా.
ఇప్పుడు నాకు ఆ 50% రాకపోయినా ఈ 50% అయితే వచ్చినాయి కదా సార్.
అవును అవును.
నేనేమనుకుంటున్నానంటే ఈ మొక్క లావున్న దాంట్లో కానీ సన్నగా ఉన్న దాంట్లో కానీ హార్డ్వుడ్ అనేది ఒకే విధంగా ఫామ్ అవుతుందని నాకు ఒక ఆలోచన సార్.
ఆహాహా, మీరు అట్లా అనుకుంటున్నారు. సో ఇప్పటికైతే 10 సంవత్సరాల నుంచి పెంచుతున్నారు. ఏమి ఇస్తున్నారు అంటే ఎరువులు కానీ దీనికి ఏమైనా ఇస్తున్నారా ఎప్పుడైనా?
దీనికి నేను మొక్క నాటిన రోజు నుంచి అటవీ మొక్కలను అటవీ లేకనే పెంచాలి, ఎలాంటి రసాయన ఎరువు నేను చేసేది సేంద్రియ వ్యవసాయం సార్. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, కింద చూడండి ఈ ఆకు ఇక్కడ చూడండి, ఎర్రచందనం ఆకు చూడండి, ఒక హాఫ్ ఫీట్ 1 ఫీట్ ఇది చేసేసింది.
అవును, ఇదంతా ఆకు, ఎర్రచందనం ఆకే పడ్డది కదా మొత్తం.
ఇప్పుడు నేను ఇది ఇప్పుడు దీంట్లో ఇంతంటే దీనికంటే బలం ఏముంటుంది సార్?
మందం పేరుకుపోయింది.
మీరు అసలు ఒకటి సార్ కుళ్ళిపోతే మీరు మళ్ళీ ఒక నెల అయిన తర్వాత చూడండి, వర్షం పడిన తర్వాత ఇదంతా కుళ్ళిపోయి ఎరువు లేక అయితే సార్.
అవును, ఇదే వాన పడుతుంది, కుళ్ళిపోతుంది, అలా భూమిలోకి పోతుంది.
అవతల మామిడి మొక్కలకి ఎరువు ఇస్తా కానీ ఎర్రచందనానికి అయితే అటవీ మొక్క లేకనే పెంచాలనే ఒక కాన్సెప్ట్తోనే పెంచిన సార్ నేను.
దీనికి ఏ విధమైన ఎరువు ఇవ్వలే.
ఏ విధమైన ఎరువులు నీళ్ళు అంటే చిన్నగా ఉన్నప్పుడు మొక్కలు ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చిన సార్.
నీళ్ళు ఏమైనా ఇచ్చిండ్రా?
ఎందుకంటే ఇది కొంచెం పోసిన మట్టి దీంట్లో, ఎందుకంటే నీళ్లు ఉండవని చెప్పేసి ఎండాకాలం సమ్మర్ ఇబ్బంది, సమ్మర్ ఏప్రిల్ మే 2 నెలలే కొంచెం వాటర్ ఇస్తా.
వాటర్ ఇస్తారు.
ఇప్పుడు నేను ఇది మల్చింగ్ లేకుంది కదా సార్. ఇప్పుడు మీరు ఏదైతే ఆకు రాలిందా లేదా, ఈ ఆకు రాలింది అంటే ఆచ్ఛాదనం అంటే మనకేమైందంటే తేమ శాతాన్ని అట్లే నిల్వ వస్తుంది సార్.
అవును, ఇదంతా. అంటే వాన వచ్చి పదును వచ్చినప్పుడు అదంతా కొద్ది రోజులు ఎక్కువ రోజులు ఉంటుంది.
చాలా ఎక్కువ రోజులు వస్తాయి సార్. ఇప్పుడు మనం ఎందుకంటే ఉత్తర పొలం అనుకో అది ఎండ్ అయిపోతుంది.
ఓపెన్గా ఉంటే ఎవాపరేట్ అయిపోతుంది.
ఇప్పుడు ఇది మంచిగా ఎట్లా పరుచుకున్న చూడండి మీరు, హాఫ్ ఫీటు ఫీట్ పైన ఉంది సార్. మీరు ఎటు చూసిన ఈ చెట్లు మొత్తంలో ఈ ప్రాంతం అంతా ఆకులు ఇట్లయితే సార్ ఉంది సార్.
అవును అవును అవును. డ్రిప్ లైన్ ఉన్నట్టుంది కదా, అప్పుడప్పుడు సమ్మర్లో ఇస్తారు వాటర్.
వాటర్ ఎప్పుడు ఏప్రిల్ మే 2 నెలలే ఇస్తాం సార్. 2 నెలలు కూడా అదేంది వారానికి ఒకసారి 4-5 రోజులు నాకు మిగతా పొలాలు ఉన్నాయి కదా సార్, ఇక్కడ ఇంత ఇవ్వాలనేసి ఇది లేదు సార్. నేను అట్లా ఆ విధంగా ఇచ్చేస్తున్నా సార్.
ఆహాహా. ఓకే, ఇప్పుడు ఇట్లా పెంచుకుంటూ వస్తున్నారు. మీరు వేసుకున్న చెట్లన్నీ బతికినాయా, ఏమైనా చనిపోయినట్టు అనిపించిందా?
ఆల్మోస్ట్ ఆల్ ఇవి అటవీ మొక్కలు అన్నీ బతికినాయి సార్ మొత్తము. ఒకవేళ కొన్ని మేమేమనుకున్నాం అంటే కొన్ని చెట్లు చనిపోయినా కదా సార్, అసలు చనిపోయిన మొక్కలు కూడా వేరుకుళ్ళు తెగులు వచ్చినామని చెప్పిన, చనిపోయిన కూడా పక్క నుంచి కూడా ఎగురు వచ్చినామంటే నేను దీనికి అద్భుతమైంది. ఇప్పుడు జనరల్గా మళ్ళీ ఎగురు వచ్చింది, మీకు అక్కడ చూసిన చూడండి సార్, దీనికి ఇటువంటిది వేసిన చెట్లు పోతుంటాయి ఎక్కడెక్కడ.
ఆహాహా, చెట్టు చనిపోయినా దాని పక్కన మళ్ళీ ఈగురు వచ్చింది. ఇంతకుముందు అక్కడ చూసినాం మనమే.
ఆ పోయిన దానిలో నేను అక్కడే బుడాలను అట్లే వదిలిపెడితే మళ్ళీ ఎగురులు వచ్చినాయి సార్ ఇవి అసలు. అంటే ఈ అటవీ జాతి మొక్కలకి ఇదో ప్రత్యేకత ఉందా లేదా న్యాచురల్ Farming చేసేందుకు ఇది ఉందా అనేది నాకు ఒకటి ఆలోచన సార్.
ఆహాహా. అదే అదే అది అంతు చిక్కుతలేదు కానీ మంచిగా పెరుగుతున్నాయి అట్లా కూడా.
చాలా మంచిగా పెరుగుతున్నాయి సార్. నేను అన్నిటికంటే ముఖ్యం ఆస్వాదించేది ఏంటంటే నా చుట్టుముట్టుండే ఒక 4-5 కిలోమీటర్లకు స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇచ్చి నేను ఒక తృప్తి ఉంది సార్. నేను జనానికి ఈ అడవి సార్ చెట్టు ఇప్పుడు జనరల్ ఏ చెట్టు అయినా 10-15 ఏళ్ళ నుంచి నేను అందరు ఏమంటారు 5 ఏళ్ళకే వస్తుంది మొక్క అమ్ముకుంటాడు వాని వ్యాపార రీత్యా వాడు ఎన్నో చెప్పుకోవచ్చు.
అవును, పైనుంచి చూస్తే కూడా పెద్ద అడవిలాగా కనబడుతుంది ఇది చూస్తుంది. ఎన్ని సంవత్సరాలకు వస్తుంది కావచ్చు?
నేనేమనుకుంటా 10-12 ఏళ్ళ నుంచి దీంట్లో హార్డ్వుడ్ అనేది చిన్నగా ఫామ్ కావచ్చు అవుతుండే. నేను అక్కడక్కడ కూడా ఒక 9 ఏళ్ళ మొక్కను చూస్తుండా, కొంచెం ఒకటి గిరిగిపోతే చూస్తున్నా హార్డ్వుడ్. అప్పటి నుంచి నిదానంగా గ్రోత్ పెరుగుకుంటూ వచ్చి దాని లైఫ్ వచ్చేటాలకు సర్టెన్ లైఫ్ అంటే 25-30 ఇయర్స్ వచ్చిన తర్వాత వచ్చేసేది. అప్పుడు దాంట్లో కట్టెలో కూడా గట్టితనం ఏర్పడుతుంది. ఆ కట్టెతనం ఇప్పుడు మంచి చాలా మనం టేకే అనుకున్నాం, వుడ్డులో ఏదంటే రారాజు అంటే టేక్ అనుకున్న దాన్ని మించిన కర్ర అనుకుంటున్నా సార్. నేను చాలా ఫినిషింగ్ స్మూత్ ఉంటుంది.
ఎర్రచందనం.
నేను చూస్తున్న ఎర్రచందనం వాస్తు ప్రకారం
అదే అదే. కాకపోతే అదంతా రావడానికి 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వయసు పెరగాలి.
ఖచ్చితంగా పడుతుంది సార్. ఇప్పుడు ఎవరో చెప్తారు 10 ఏళ్ళ లోపల 15 లోపల ఇంతలా ఊరుతుంది, నీళ్ళు ఇచ్చిన వాళ్ళు దాన్ని ఇచ్చిన వాళ్ళు. దాంట్లో హార్డ్ వుడ్ అనేది ఇప్పుడు ఏజ్ అనేది రావాలి కదా సార్. ఏజ్ రాకుండా అయితే హార్డ్ వుడ్ అయితే తొందర రాదు కదా సార్.
అవును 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 అవును. ఈ 30-40 సంవత్సరాలు పెంచితే కానీ దీని చెట్టు లావు కాదు అనేది ఒక అంచనా ఉన్నది.
నా అంచనా అయితే నేను అది అనుకుంటున్నా సార్.
అదే అడవులలో పెరిగే కూడా ఇప్పటివరకు అమ్మిన వాళ్ళు కూడా ఎక్కడ ఏం పెద్దగా లేనట్టున్నారు ఈ చెట్లను పెంచి.
ఎక్కడే నాకు ఎవరు కూడా అమ్మినట్లు మేము ఇంత కమ్మినాము ఊక చెప్తుంటారు ఎవరో వీడియోలు, కానీ ఎవరి నమ్మకం లేదు. వాళ్ళు ఎక్కడ అమ్మినరు ఏం చేసిండ్రు అనేది మటుకు దీనికి ఇంతవరకు పర్మిషన్లు తెచ్చిన లేదు. ఎవరో ఒకరు చెప్తున్నారు కానీ అది నమ్మశక్యంగా లేదు. మనం ఏదో
అంటే ఇది అమ్మాలంటే పర్మిషన్ కావాలి మళ్ళీ మనకు.
పర్మిషన్ అనేది ఏముంది సార్ అంటే గతం నుంచి కూడా ఇప్పుడు ఫారెస్టుల దగ్గర తీసుకుంటారు. ఇవన్నీ ఏంటంటే కొన్ని కల్పజాతి ఉచ్చలు
పెంచడానికి ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా?
పెంచడానికి కూడా ఏం లేదు సార్. పెంచినప్పుడు దాంట్లో ఏం పెట్టేసేసినంటే రెవెన్యూ మ్యాటర్లో ఒక కాలం ఉంటుండే సార్ గతంలో. ఇప్పుడు ధరణి రాకముందు పహానీ అని ఒకటి ఉంటుంది సార్.
పహాని
ఆ పహానీలు ఏం చేస్తుందంటే రైతు ఏ సర్వే నెంబర్లో ఏ పంట వేస్తున్నారని రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రతి సంవత్సరం దాంట్లోను వివరాలు సేకరించి ఎంట్రీ చేస్తుంది.
ఎంటర్ చేసుకోవాలి.
మనం ఏంది ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది. నేను పలాని సర్వే నెంబర్ల ఈ ప్రాంతంలో ఇన్ని ఎర్రచందనం చెట్లు మొక్కినా ఇన్ని టేక్ చెట్లు మొలిచినని ఎంట్రీ చెప్పినాం.
ఇంత భూమిలో ఈ పంట వేసినాం
నేను మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం అయితే అయ్యా ఇది ఆన్లైన్ రన్ అయినా బాబు, ఇంతకుముందు మాన్యువల్ కాదు, నీవు ఒకసారి ఎంట్రీ చేసినప్పుడు ఇదే నీకు ఒక లైసెన్స్ మాదిరిగా మా రెవెన్యూ దగ్గరికి వచ్చేస్తే నీది ఎంట్రీ ఉంటుంది కదా, పలాని సర్వే నెంబర్లో ఈ రైతు పనిచేసాడు, మేము అప్పుడు మీరు పోయి ఫారెస్ట్కి వస్తే మేము వస్తాం వాళ్ళు వస్తాం, అప్పుడు తీసుకొని ఇది చేయొచ్చు అన్నారు సార్.
అదే కానీ ఇప్పటికైతే మనకు ఆ ప్రాసెస్ ఏందనేది ఎవరు అమ్మిన వాళ్ళు లేరు.
నాకు దీని ప్రాసెస్ గురించి మొక్కలు పెంచడం అనే ఒక ఉద్దేశంతోనే కానీ దాని ఫలితాన్ని తర్వాత ఆశిద్దాం. ఎక్కడమైనా సార్ నాకు కోట్లు రాకపోయినా ఒక మొక్కెమ్మడి 20 నుంచి 30 వేలు వస్తుందని నా బలమైన ప్రగాఢ విశ్వాసం సార్.
అంతే. 500 మొక్కలు 1000 మొక్కలు ఉన్నాయి.
1000 మొక్కలు 1000 ఇంటూ 25 పెట్టుకోండి, 2.5 2.5 కోట్లు నా భూమి వాల్యూని తీసుకొస్తా సార్ అప్పటి వరకు.
అంతే, భూమికి విలువ పెరిగిపోతుంది.
ఇప్పుడు కొంతమందిని చూస్తున్నారు సార్, అటవిని సృష్టించిండ్రు 40-50 మంది.
అదే అవును. మీరు కూడా అట్లాంటిది ఒక చిన్నపాటి అటవీలాగానే తయారు చేసినారు దీన్ని కూడా.
మన వంతు ఇంకా సార్ మీరు ఇక్కడ మీరు ఇంకా అదల్లా చూస్తే ఆ ప్రాంతం చూసేస్తే రకరకాల మొక్కలు పెంచాలి, ఏ విధంగా ఉండాలి పొలం అనేది. రైతు ఏదో ఆ పూటకు 4 నెలల పంటలు పండించేసేసి మనం పోతే దాంతోపాటు ఇవి కూడా వేయాలనేది నా కోరిక సార్.
అదే అదే. ఓకే సార్. అయితే ఇప్పుడు ఈ ఎర్రచందనం పెంచుతున్న క్రమంలో ఈ చెట్లన్నీ ఏపుగా పోవడానికి ఏం జాగ్రత్తలు తీసుకున్నారు మీరు చక్కగా స్ట్రైట్గా పైకి పెరగడానికి?
దీని నుంచి మేము ఎర్రచందనం ఏం చేయలేదు సార్. దీన్ని ఇంకా ఇవన్నీ ఏం చేయలేదు సార్.
అంటే కొమ్మలు కత్తిరించడం అట్లా.
ఇవి న్యాచురల్గా
అందుకని అక్కడక్కడ కొన్నేమో రెండు ఇట్లా కొమ్మల మాదిరిగా వచ్చినాయి,
అవి చాలా తక్కువ, ఇవి పోవడమే పెద్దగా పోతవి.
ఆటోమేటిక్గా స్ట్రైట్ వెళ్ళిపోతాం,
టేకు చెట్ల కంటే ప్రూనింగ్ చేసిన కానీ ఎర్రచందనం ఎక్కడ ముట్టలేదు సార్. ముక్తి ముట్ట కూడా ఎక్కడ ముట్టలేదు సార్.
ఏం ముట్టుకోలేదు.
అవి స్వచ్ఛందంగానే పెరిగినాయి సార్. ఇవన్నీ ఇంత హైట్ మీరు ఎక్కడన్నా చూడండి, ఏ అటవీ ప్రాంతంలో ఇవి చక్కగా స్ట్రైట్ పోయేటివి సార్. ఇవి మొక్క
ఓకే. అంటే ఇట్లా వేసుకుంటే పెరుగుతాయి, ఏం ఎరువు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీళ్ళు ఇచ్చుకుంటే చాలా అంతే.
పెరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా సార్, ఇక్కడ చూడండి మళ్ళీ వచ్చింది దున్నుకమే లేదు సార్, వేసింది అంతే.
దున్నుతారా ఎప్పుడైనా దీన్ని?
కానీ ఇప్పుడు దీంట్లో ఒక కలుపు మొక్క కూడా రాస్తుండే ఎక్కడో ఈ నీడ ఉంది కాబట్టి కలుపు మొక్క కూడా చాలా తక్కువ, అక్కడక్కడ ఎండ బాగా కొట్టించండి, అక్కడ కొంచెం కలుపు మొక్క వస్తుంది.
ఎందుకంటే నీడ వారుతుంది మొత్తము.
దాన్ని కూడా ఇక్కడ వచ్చేసినట్టు తీసి ఆడేస్తాను, ఎందుకంటే ఇది చేసాను అది సార్ నా కోరి.
అదే ఇప్పుడు అంతర పంట కూడా ఏదో వేసినారు కదా, ఇవి ఒక్క చెట్ల ఇవన్నీ?
అంతర పంట అంటే గతంలో 2 బహుశా 2.5-3 సంవత్సరాల క్రితం నేను ఒక్క వేయాలి. ఒక్క అనేది ఏంది, కొన్ని కేరళ కొంత ప్రాంతంలో, కర్ణాటక కొంత ప్రాంతంలో వస్తుంది. మన ప్రాంతంలో ఎందుకు ఉష్ణోగ్రత హెచ్చు తగ్గుల వల్ల, ఎందుకంటే కర్ణాటక కొంత ప్రాంతంలో 30-35 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది, కేరళ కూడా కొంత ప్రాంతంలో ఇది 30-35 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటేనే ఒక్క వచ్చే చెట్టు.
ఏది ఉష్ణోగ్రతలు తక్కువ ఉన్న ప్రాంతాల వచ్చే చెట్టు ఇది.
నేనేం చేసినంటే అవతల హై డెన్సిటీ పెట్టేసేసి మొక్కను ఉష్ణోగ్రత టెంపరేచర్ను బ్యాలెన్సింగ్ చేయడానికి మొక్కకు మొక్కకు మధ్య డిస్టెన్స్ 8 ఫీట్లు పెట్టింటి, దాని మధ్యలో మళ్ళీ 2 ఫీట్లకు ఒకటి వచ్చేసేసి 6 నెలల కలాపు వచ్చేసి పప్పాయి పెట్టిన, శ్రీగంధం పెట్టేసిన, ఇది కూడా చూద్దాం ఎందుకు ఏదో ఒకటి పోయినా ఒకటి వస్తుందని పెట్టింటి.
వేరే
అక్కడ ఏమైపోయిందంటే ఆ టెంపరేచర్ అంతా కాలి, ఆ మొక్కలు సరిగ్గా రాలేదు. ఈ టెంపరేచర్లో దీంట్లో పెట్టి చూద్దామని చెప్పేసేసి ఒకటిన్నర రేపు సెప్టెంబర్ 9, 10 వచ్చేస్తే ఇవి 2 years అవుతాయి. ఈ మొక్కలు
అంటే ఇంకొక 4 నెలలు అయితే 2 years అయితే
2 years అయిపోతాయి. ఈ 2 years మొక్కలు ఎక్కడ ఒక్క చెట్టు పోకుండా ఇంత ఏపుగా పెంచినాయి,
చెట్లు అయితే పర్వాలేదు, మంచిగానే పెరిగినాయి.
పరిగినాయి.
నీడ ఉంది కాబట్టి పెరిగినాయి అనుకుంటున్నారా?
నీడ అంటే టెంపరేచర్ బ్యాలెన్సింగ్ అయింది అనుకుంటా. 30-35 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్నందుకు ఇవి మంచిగా పెరిగినాయి. క్రాప్ అనేది ఇవి దేశవాళీ విత్తనం సార్.
ఏది ఒక్కలో మీరు తెచ్చిన అరకానట్లు 4-5 ఏళ్ళకి వస్తుందా ఇది కాపుకు ఒక్కన?
మొక్కలు న్యాచురల్గా చేసేస్తే 4.5-5 years నుంచి స్టార్ట్ అవుతుంది అన్న సార్.
అదే అదే వాతావరణం మనకి ఎంతవరకు సహకరిస్తుంది అనేది ఇంకొక 2 సంవత్సరాలు అయితే దిగుబడి వస్తుంటే కానీ తెలుస్తుంది.
ఫస్ట్ 2 years 3 years అయితే తెలియదు సార్. ఇప్పుడు నేను పెట్టిన మొక్కలు అందరినీ పెట్టుకోమని సజెస్ట్ చేయడం లేదు.
అవును, చెప్పకూడదు.
టెంపరేచర్ బ్యాలెన్సింగ్ అంతా ఇట్లా పెట్టుకుంటే రైతు ఒకటే పంట మీద కాకుండా ఇంకొక రకరకాల పంటలను తీసుకోవాలని ఒక ఆలోచనతోనే పెట్టుకున్నాను సార్.
ఇట్లా పెట్టుకోండి.
దీంతో పాటు మళ్ళీ బ్లాక్ పెప్పర్ అంటే మిరియాల చెట్టు కూడా వేసాను సార్. కొంతమంది మిరియాల చెట్టు అట్లా కూడా వేసిన, అవి 2.5-3 yearsకి వచ్చేస్తూ ఉంటారు.
అక్కడ ఒకటి తీగ వారుతున్నాయి చెట్లు.
అవి ఇంకొక 2-3 నెలలు అయితే ఇదవుతాయి. అట్లా మిరియాలు రకరకాల అంతర పంట అంటే ఏ దాంట్లోనైనా కొంత రైతుకు ఒక అంటే మనకు ఉండాలి
ఆదాయము, అదనపు ఆదాయ మార్గాల కోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు.
ప్రయత్నం చేసిన సార్, ఫలితం వచ్చేది తెలియదు.
ఫలితం వస్తే కానీ ఎట్లా వస్తుంది అనేది మనకు తెలియదు.
ఇదైతే నాకైతే చాలా మంచిగా పెరిగింది. మీరు కూడా చూస్తున్నారు కదా సార్, అసలు అక్కడ చూసింది ఇక్కడ చూసింది, అక్కడనేమో అంత ఎదుగుదల లేవు, నీడకున్న బాగా ఎదుగుదల.
అదే అదే ఇక్కడ నీడ ఉన్నది కాబట్టి కొంచెం ఎదుగుదల.
ఇంకా దాని ఫలితాన్ని ఇంకొక 3 సంవత్సరాలు వెయిట్ చేస్తే కానీ తెలియదు sir.
Okay sir, right. ఇది రైతు కొండారెడ్డి గారు చెప్తున్నది. ఇక్కడ మనం నిల్చున్న ఈ ఎర్రచందనం చెట్లు ఒక ఎకరం భూమిలో పూర్తిగా నాటుకున్నారు. ఎటు చెట్టుకు చూసినా వరుసకు చూసినా 6 అడుగుల దూరం తీసుకొని సుమారు 450 నుంచి 500 చెట్లు ఇక్కడ నాటుకున్నారు. ఇది చాలా హై డెన్సిటీ విధానం అని చెప్పుకోవచ్చు. అందుకనే కొన్ని చెట్లు అయితే బాగా ఏపుగా పెరిగాయి, లావుగా పెరిగాయి. కొన్ని మాత్రం అసలు పెద్దగా పెరగలేదు, ఏడాది క్రితం నాటుకున్న చెట్ల మాదిరిగానే ఉన్నాయి.
పెరగలేదు, కొంచెం చిన్నగా అట్లా నాటుకున్న.
అయినా కూడా ఈ చెట్లన్నీ కూడా మంచిగానే పెరిగాయి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే చెట్లు నాటిన నాటి నుంచి ఇప్పటికి 10 సంవత్సరాలు కావస్తుంది. 10 సంవత్సరాల నుంచి ఇందులో ఏమీ దున్నలేదు, ఎరువు కూడా ఏమీ వేయలేదు. ఈ చెట్లకు పెరిగిన చెట్లకు రాలిన ఆకులే మళ్ళీ వర్షాకాలంలో వాన పడి కుళ్ళిపోయి అవే భూమికి ఎరువుగా మారుతున్నాయి. కేవలం ఎండాకాలంలో మాత్రం 3-4 సార్లు ఏప్రిల్ మే నెలల్లో వారం 10 రోజులకు ఒకసారి మాత్రం నీటి తల్లిస్తున్నామంటున్నారు. అందుకే డ్రిప్ లైన్ కూడా వేసుకున్నారు. కానీ ఈ ఆకుల మధ్యన అది కూరుకుపోయింది, కనిపించడం లేదు. కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాము. ఎర్రచందనం పెంచే క్రమంలో ఎరువులు ఇవ్వలేదు, కేవలం మొక్కలు నాటుకున్నాము. తర్వాత కనీసం ఈ భూమిలో దున్నుకోవడం కూడా చేయలేదు. కానీ ఎర్రచందనం నుంచి ఆదాయం ఎప్పుడు వస్తుంది, ఎంత వస్తుంది అనే దాని మీద కూడా ఏ విధమైన అంచనా లేదు. ఇప్పటి వరకు మాకు తెలిసైతే ఎర్రచందనం అమ్మిన వాళ్ళు ఎవరూ లేరనేది కూడా వారు తమ అనుభవం ప్రకారం చెప్తున్నారు. ఎర్రచందనం అనేది 30 నుంచి 40 సంవత్సరాల వయసు పెరిగే మొక్కగా మాకైతే తెలిసింది. కాబట్టి ఆ చెట్టు ఏపుగా పెరిగినా పెరగకపోయినా హార్డ్వుడ్ ఫామ్ అవుతుంది. అంటే అది 10-15 సంవత్సరాల వయసు నుంచే కొంత ఫామ్ అయ్యే అవకాశం ఉంది. కానీ దాన్ని దిగుబడి రూపంలో తీసుకోవాలి, చెట్టును కత్తిరించి తీసుకోవాలంటే మాత్రం 30-40 సంవత్సరాల వరకు పెంచాల్సిన అవసరం కూడా ఉంటుంది అనేది చెప్తున్నారు అని అంటున్నారు. అది హార్డ్వుడ్ వచ్చినా రాకపోయినా, ఒక చెట్టుకే లక్షల రూపాయలు డబ్బులు వచ్చినా రాకపోయినా, కనీసం ప్రతి చెట్టు నుంచి 20-25 వేల రూపాయల ఆదాయం వచ్చినా కూడా ఖచ్చితంగా మంచి ఆదాయమే అవుతుంది అనేది కూడా వాళ్ళు అంచనా వేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ 450-500 చెట్లు ఈ ఎకరంలోనే కాదు, వీళ్ళకు ఉన్న వ్యవసాయ క్షేత్రం చుట్టూ, అంటే ఇక్కడ కొంత మామిడి చెట్లు తోట పెంచుతున్నారు, పక్కన కొబ్బరి చెట్లు వేసుకున్నారు. ఇట్లా ఈ చుట్టూ వ్యవసాయ క్షేత్రం చుట్టూ అంతా కూడా గెట్ల వెంబడి ఈ ఎర్రచందనం చెట్లు పెట్టుకున్నారు. మొత్తం 1000 చెట్ల వరకు పెంచుతున్నారు. ఆ విధంగా 1000 చెట్లను 25,000 రూపాయలు కలపకు, ఒకవేళ హార్డ్వుడ్ ఫామ్ కాకపోయినా కలప కోసం అమ్ముకున్నా కూడా మంచి డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంది 30-40 సంవత్సరాల నాడు అనేది ఒక అంచనాతో ఉన్నారు. దాంతోపాటుగా మంచి పర్యావరణాన్ని నేను సృష్టించాను, ఇది మాకు ఉపయోగకరంగా ఉంది, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా చాలా మంచి స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది అని చెప్తున్నారు. గతంలో 30 సంవత్సరాల పాటు హైదరాబాద్లో ఉండి గత 10 సంవత్సరాల క్రితం ఇక్కడ ఊరికి వచ్చేసి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాము, ఇంత మంచి వాతావరణంలో ఉంటున్నాం కాబట్టి ఇంత ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతున్నాం అనేది కూడా కొండారెడ్డి గారు చెప్తున్నారు. అయితే వీళ్ళు ఇందులో అంతర పంటలుగా కూడా కొంత ఆదాయం తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఒక్క పోక చెట్లు అంటాం కదా, అరెకా నట్, అవి కూడా వేసుకున్నారు. కర్ణాటక నుంచి తెప్పించామని చెప్పారు ఇంతకుముందు. అయితే ఈ మొక్కలు నాటుకుని ఇప్పటికి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. 4-5 సంవత్సరాలు పెంచితే మాత్రం వాటి దిగుబడి మొదలయ్యే అవకాశం ఉంది. అయితే కర్ణాటక, శివమొగ్గ ఇలాంటి ప్రాంతాల్లో చాలామంది రైతులు ఎప్పటి నుంచో ఈ సాగు చేస్తున్నారు. అక్కడ వాతావరణం ఉష్ణోగ్రతలు చాలా కొంచెం తక్కువగా ఉంటాయి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లతో పోల్చుకున్నప్పుడు. కాబట్టి ఇక్కడ అలాంటి వాతావరణం ఉన్నప్పుడే వస్తాయి. కాబట్టి వీళ్ళు ఇక్కడ చెట్ల నీడలో, ఈ ఎర్రచందనం చెట్ల నీడలో ఈ మొక్కలు నాటుకున్నారు. పక్కన కొంత ఓపెన్ ప్లేస్లో కూడా నాటుకున్నారు. కాకపోతే వాటికి సపోర్ట్గా పక్కన మళ్ళీ వేరే వేరే ప్లాంట్ కూడా పెట్టుకున్నారు. అక్కడ మాత్రం పెరుగుదల లేదు. ఇక్కడ కొంత పెరుగుదల ఉంది. కాకపోతే దిగుబడి ఏ విధంగా వస్తుందనే విషయం మాత్రం ఇప్పటికి ఇంకా రైతుకు కూడా తెలియదు. ఎందుకంటే వారికి కూడా ఇంకా ఫలితం రాలేదు. కాబట్టి ఇంకా 3 సంవత్సరాలు అట్లా జరిగితే మాత్రం దీని పెరిగి కాపు ఏ విధంగా వస్తుందనే విషయం తెలుస్తుందని అంటున్నారు. అక్కడక్కడ శాంపిల్ కోసం కొన్ని మిరియాల చెట్లు కూడా వేసుకున్నారు. తీగ మాదిరిగా అక్కడక్కడ పారి ఉన్నాయి చెట్లకంతా కూడా. వాటి నుంచి ఏమైనా దిగుబడి వస్తుందా రాదా తెలియదు. అది కూడా తీసుకున్న తర్వాత మాత్రమే చెప్పగలుగుతాము. ఈ రకంగా ఈ ఎర్రచందనం అయితే సాగు చేస్తున్నా మంచి ప్రకృతిని సృష్టించగలిగాం, మంచి పర్యావరణాన్ని మేము అందించగలుగుతున్నాం అన్న సంతృప్తిలో వాళ్ళు ఉన్నారు. నాటుకున్న వెంటనే 15 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు కోటాను కోట రూపాయలు వచ్చి పడతాయనే అంచనాలో వాళ్ళు లేరు. ఎవరు ఎక్కడ చెప్పినా కూడా దాన్ని నమ్మకూడదు, అది నిజం కాదు. ఎందుకంటే అలా జరిగిన వాళ్ళు, అలా ఫలితాన్ని పొందిన వాళ్ళు ఎవరు ఇప్పటికైతే లేరు కాబట్టి అనేది వాళ్ళ అనుభవం ప్రకారం వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. అదేవిధంగా ఈ మొక్కలు పెంచడానికైతే ఏ విధమైన అనుమతి అక్కర్లేదు, ప్రభుత్వం పెంచుకోవచ్చని చెప్పింది కాబట్టి. కానీ ఈ మొక్కలు కత్తిరించే నాడు మాత్రం ఖచ్చితంగా అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది పట్టా భూమిలో సాగు చేస్తున్నామని ధృవీకరించుకోవాలి రెవెన్యూ శాఖ నుంచి. అదేవిధంగా అటవీ శాఖ నుంచి కూడా అనుమతులు తీసుకున్న తర్వాత మాత్రమే వీటిని కత్తిరించుకోవడానికి అనుమతి ఉంటుంది. కేవలం ఈ చెట్లే కాదు, అన్ని రకాల చెట్లు కూడా అదే రకమైన అనుమతిని తీసుకున్న తర్వాత మాత్రమే కత్తిరించుకోవాల్సి ఉంటుందనే విషయాన్ని కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. కాబట్టి అనుమతులు ఏ విధంగా తీసుకుంటారు, దాన్ని ఎక్కడ అమ్ముతారనే మార్కెటింగ్ చేసిన అనుభవం కూడా లేదు కాబట్టి ఆ అంశాలు ఏది ఇక్కడ చెప్పలేదు. మున్ముందు అలాంటి అనుభవం కలిగిన రైతులు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళ నుంచి వాళ్ళ అనుభవాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.